హలో అందరికీ, నేనైతే ఈరోజైతే పోచమ్మ బోనం అయితే రెడీ చేసుకున్నాము కదా అని ఒక షార్ట్ అయితే పెట్టాను. చాలా వైరల్ అయింది. నిజంగా చాలామంది చాలా డౌట్స్ అడిగారు. అందుకోసమని నేను లాంగ్ వీడియో కూడా పెట్టాను పెట్టాలని లాంగ్ వీడియో అయితే చేశాను. ఈ వీడియోలో నేను ఆ బోనం ఎలా రెడీ చేశాను ఫస్ట్
ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఒక బోనం సర్వకైతే ఆయిల్ అయితే రాసి పెట్టుకున్నాము. పెట్టిన తర్వాత ఇలా పసుపు అయితే స్ప్రెడ్ అయ్యేలా మొత్తం చల్లాము. నేను చేతితో చల్లుతుంటే అది కరెక్ట్గా స్ప్రెడ్ కాలేదు, ఎక్కువ సరిగా పడలేదు అని చెప్పేసి మన ఇంట్లో చాయ్ జాలి ఉంటుంది కదా, దాంతో అయితే అలా పసుపు అయితే చల్లాము. ఫస్ట్ ఫస్ట్ బోనం చూసారు కదా, మేము ఆల్రెడీ అందులో బోనం వండేసామండి. పసుపన్నం పోచమ్మకి పసుపన్నం వండుతారు కదా, అలాగే మేము పస్ ఫస్ట్ పసుపన్నం అయితే వండి పెట్టినాము. వండిన తర్వాత అది చల్లారిన తర్వాత అలా ఆయిల్ అయితే రాసి పసుపు అయితే అలా చల్లాము. జాలితో చల్లితేనే అది కరెక్ట్గా పడింది, చేతితో చల్లితే అసలు కరెక్ట్గా స్ప్రెడ్ చల్ పడలేదని చెప్పి జాలి జాలితో అయితే చల్లాము. ఇలా ఒకసారి అయితే దులిపాము, ఎందుకంటే బాగా పడింది కదా, మనం బోనం ఎత్తుకొని వెళ్ళేటప్పుడు మన మీద పడుతుందని చెప్పేసి దాన్ని ఒకసారి ఇలా కొట్టితే అది పైన బాగా పడిన చోట అంతా కింద రాలిపోయేటట్టు చూసుకున్నాము. నెక్స్ట్ అమ్మవారి ఫేస్ అండి. అమ్మవారి ఫేస్ షేప్ రావడం కోసమని అలా ఒక శివపుల్ల లాంటి అదైతే తీసుకున్నాము. తీసుకుని దాంతో అమ్మవారి ఫే ముఖం అయితే మా అత్తమ్మ వాళ్ళ కూతురు కూడా తను కూడా హెల్ప్ చేసింది. ఇద్దరం అయితే కలిసి చేసాము. అమ్మవారి కండ్లు కండ్లు మెయిన్ కదా. నెక్స్ట్ బొట్టు అండి. బొట్టు వచ్చేసి అమ్మవారి బొట్టు అనగానే చాలా పెద్దగా కనిపిస్తే బాగుంటుందని చెప్పేసి అమ్మవారి బొట్టు అయితే చాలా పెద్దగా పెట్టాము. ఇలా రౌండ్గా ఫస్ట్ షేప్ అయితే అలా చేసి ఫస్ట్ షేప్ అయితే అలా చేసాము. చేసిన తర్వాత నెక్స్ట్ చాలా కష్టపడి చేసాము. నిజంగా చాలా లైక్స్ వచ్చాయి ఈ వీడియోకి, చాలా హ్యాపీగా అనిపించింది.
కొందరు అడిగారు కుండలో చేస్తే ఇంకా బాగుండేదని, కానీ పోచమ్మ బోనం కోసమని సపరేట్గా ఈ సర్వ తీసుకుందండి. ప్రతిసారి మేము పోచమ్మ బోనం చేసిన ప్రతిసారి ఈ సర్వలోనే చేస్తాము.
కూడా ఉంటే వాళ్ళని కూడా అడిగితే ఓకే పర్లేదు బాగా వచ్చిందని చెప్పి, ఎందుకంటే మనం దాని మీదకి వెళ్ళి కుంకుమ కూడా పెట్టాము కదా, కుంకుమ పెట్టిన తర్వాత మళ్ళీ సెట్ చేయడానికి రాదని చెప్పేసి ఇప్పుడే కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్నాము. నెక్స్ట్ పసుపు కుంకుమ అండి. కుంకుమలో నేను ఆయిల్ వేయలేదు, జస్ట్ వాటర్ కలిపాను అంతే. కుంకుమలో వాటర్ కలిపి బొట్టు అయితే పెట్టాము.
బొట్టు పెట్టిన తర్వాత బొమ్మలు, కండ్లు అవన్నీ అయితే అలాగే సిగురు పుల్లతోటి అయితే చేసాము. వేలుతో చేద్దామని చెప్పేసి వే ఫింగర్తో పెడదామని చెప్పి పెట్టాం, కానీ అది కరెక్ట్గా అంటుకోలేదు. ఇలా పసుపును అది కుంకుమ కలిసిపోయింది అన్నట్టు, అందుకని సిగురు పుల్లతో తీసుకొని అట్లనే పెట్టేశాము. లాస్ట్కి ఇలా అయితే వచ్చింది. చాలా బాగా వచ్చింది కదా అండి. నిజంగా అసలు నేనే షాక్ అయ్యాను ఎంత బాగా వచ్చిందని. నెక్స్ట్ అమ్మవారికి మొత్తం ఫిలప్ అయిన తర్వాత ఏదో ఒకటి తగ్ తగ్గినట్టు అనిపించింది. నెక్స్ట్ ముక్కు పిల్ల పెట్టాలని చెప్పేసి అనిపించింది. ముక్కు పుడకకి ఏదైతే బాగుంటుంది చేస్తే నే టిక్లీ అయితే పెట్టాము. స్టోన్ టిక్లీ ఉంటుంది కదా, ఆ స్టోన్ టిక్లీ అయితే అంటించాము. స్టోన్ టిక్లీ పెట్టగానే అమ్మవారి ముక్కు పుడక నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. ముక్కు పుడక పెట్టగానే ఇంకా అద్భుతంగా అనిపించింది. నెక్స్ట్ సర్వ బోనం అనగానే నెక్స్ట్ ఇంకొక సర్వ ఉంటుంది కదా పైన, ఆ సర్వకి కూడా బొట్లు పెట్టడ బొట్లు పెట్టడం ఎందుకని ఇలా కింద పసుపు అయితే పెట్టాము. దీనికి కుంకుమ పెడదామని చెప్పి కుంకుమతో కూడా ఫస్ట్ లాగానే ఇట్లా జాలితో స్ప్రెడ్ చేసాము కుంకుమ మొత్తం. అలా అయితే స్ప్రెడ్ అయిన తర్వాత చిన్న అది మధ్య మధ్యలో ఇట్లా గుండ్రంగా అయితే చేసాము అక్కడ పసుపు పెట్టడానికని అక్కడ పసుపు పెట్టాము. నెక్స్ట్ బోనానికి పూలండి, మళ్ళీ బంతి పూల కోసం చూసాము కానీ బంతిపూల సీజన్ కాదు కదా అప్పుడు, సీజన్ బంతిపూల సీజన్ కానీ జస్ట్ మా ముందుండే పూలైతే రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చి దండలాగా చేసి పెట్టాము. నెక్స్ట్ బోనం అనగానే మనకి గుర్తుకొచ్చే వేపాకులు కదా, వేపాకులు పెడితేనే నిజంగా బోనం లుక్ ఉంటుంది. వేపాకులు అయితే తీసుకొచ్చి అలా పెట్టాము. అది అల్లి పెడదామని చూసాము కానీ ఆల్రెడీ ఫ్లవర్స్ పెట్టాము కదా, ఫ్లవర్స్ పెట్టిన తర్వాత మళ్ళీ వేపాకులు పెడితే ఫేస్ అనేది మొత్తం కవర్ అయిపోయి ఫేస్ కనిపించదేమో అని చెప్పేసి అలా వేపాకులు అయితే అలా పెట్టాము. నెక్స్ట్ పైన చూసారు కదా చిన్న సర్వ, ఆ సర్వకి అక్కడక్కడ గుండ్రంగా చేసిన ప్లేస్లో పసుపు అయితే పెట్టాము. పసుపు బొట్లు పెట్టిన తర్వాత ఫ ఆ పైన కింద అయితే పసుపు అన్నం చేసాము. పైన అయితే వాటర్ను బెల్లం శాఖ అంటారంట, వాటర్ను చెక్ చక్కెర అయితే వేసి పెట్టాము. ఫైనల్గా ఇట్లా అయితే వచ్చింది బోనం, చాలా బాగుంది కదా. పైన మల్లెపూలు ఉండే అవి మేము తీసుకోవడానికి తెచ్చి తెప్పించుకున్నాము. కాకపోతే బోనానికి పెట్టేశాము, వేరే ఫ్లవర్స్ ఏం లేవని మల్లెపూలతో అలా డెకరేట్ చేసాము. ఫైనల్గా మా బోనం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉంది, బాగుంది కదా బోనం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బోనం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అమ్మవారి కోసం అని ఒక బోనమే అయితే తీసుకొని వెళ్ళలేము కదా, అమ్మవారి కోసం బియ్యం, బియ్యం అయితే తీసుకెళ్తాం కదా ఓడి బియ్యం అని చెప్పేసి అత్తమ్మ నేనైతే అలా పసుపును ఆయిల్ కలిపి బియ్యం అయితే రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ బియ్యం అయితే రెడీ చేసి కలిపి పెట్టుకున్నాము. ఈ బియ్యంతో పాటు జాకెట్ ముక్క, మొక్కుకున్న వాళ్ళైతే శారీ కూడా పెడతారు. ఇక మేము శారీ అది ఏం తీసుకెళ్ళలేదండి, జాకెట్ ముక్క అయితే తీసుకెళ్ళాము. కుడుక, వన్ రూపీ కాయిన్ అయితే తీసుకెళ్ళాము అన్నీ. నెక్స్ట్ ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ ఏం కాదండి, three o'clock one o'clock కల్లా మా మా ఊర్లో బోనాలు బయలుదేరిపోయాయి. వన్ వరకు అయితే అందరం రెడీ అయిపోయాము. రెడీ అయిన తర్వాత బోనం ఎవరు ఎత్తుకోవాలని డిస్కషన్. నేను నన్నే ఎత్తుకోమని అన్నారు, కానీ నాకు కొంచెం భయం అయింది ఫస్ట్. కానీ అసలు ఎవ్వరు వినట్లే, ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి అంటే లాస్ట్కు నా నెత్తిలో అయితే పెట్టేశారు. ఫస్ట్ ఎత్తుకోనని చెప్పాను, కానీ అందరు అసలు ఎవ్వరు వినలేదు. ఎత్తుకోమని ఫోర్స్ చేసిన తర్వాత ఎత్తుకుందామని చెప్పి బోనం అయితే ఎత్తే ఎత్తుకున్నాను నేనే. ఎత్తుకొని బయటికి బయటకు వచ్చాను. కాకపోతే నేను బోనం ఎత్తుకున్న తర్వాత నాకన్నా ఎక్కువ టెన్షన్ మా అత్తమ్మనే పడింది. అంటే నేను ఎప్పుడు ఎత్తుకోలేదు కదా ఫస్ట్ టైము, ఒకవేళ జాగ్రత్తగా తీసుకెళ్తానో లేదో అని చెప్పేసి కాసేపు అయితే ఎత్తుకొని బయట వరకు అయితే తీసుకురమ్మని చెప్పి ఎత్తుకున్న తర్వాత బయటకైతే వచ్చాను. ఫైనల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే ఒక వీడియో అయితే తీయించుకున్నాము. మా ఆడపడుచులు, అన్నయ్య వాళ్ళు, అత్తమ్మ, మామయ్య వాళ్ళ పిల్లలు అందరం అయితే ఫైనల్గా ఒక వీడియో తీసుకున్నాము.